అంటే ఒక ఈ- ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అనేది చాలా కాలం నుంచి జరుగుతుంది. కానీ ఈరోజు మనం ఉన్న
So we put the just
Sir, ready sir, one second sir. Sir sir one second sir, one photo sir. Sir, look at here.
Shall we?
Sir sir ready sir. Sir, one. Wait sir, wait wait wait, one second one. Yeah, ready sir, smile sir.
My name is Kadam Bhimareddy. My name is Kadam Bhimareddy. I am eighty-five years old. I am staying with my wife at Puttaparthi, Anantapur district, Sathya Sai Ashramam for the last ten years. Uh, for the last two years, I am suffering with this thigh, top and bottom pain, both the legs. So, doing exercises and physiotherapy, no solution I found, and no medicine also worked for this.
sound వస్తుందా?
So for the last two months, the pain is severe, unbearable pain. So ఆ విధంగా నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత నా స్నేహితులతో మాట్లాడి స్టార్ హాస్పిటల్లో మంచి డాక్టర్ గారు విశ్వక్సేనారెడ్డి గారు ఉన్నారని తెలుసుకుని వారి దగ్గరకు వచ్చి వారితో సంప్రదించి అన్ని టెస్టులు చేయించుకుని అన్ని టెస్టులు చేయించుకుని ఆ తర్వాత ఎంఆర్ఐ కూడా తీయించుకున్న తర్వాత ఎంఆర్ఐ వారు శుభ్రంగా దాన్ని స్టడీ చేసి నాకు ఒకటే చెప్పారు, L one to S one, L one, L two, L two, L three, L three, L four, L four, L five and L five S one, ఈ అన్నిటిలో ఎల్ ఫోర్ ఎస్ ఫైవ్ చాలా ప్రాబ్లం కనిపిస్తుంది అని చెప్పారు. నేను ఇమ్మీడియట్గా వారితో ఏమన్నానంటే, నేను I'm prefer for surgery అని చెప్పాను. వారు తొందరపడద్దండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో ఆలోచించి అంత తొందరపడద్దు, మీ ఏజ్ ఫ్యాక్టర్ కదా అని చెప్పారు. ఈవెన్ then నేను I confirm on the same day on his కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆగస్టు ఫోర్టీన్త్ డేట్ ఫిక్స్ చేశారు. ఆగస్ట్ ఫోర్టీన్త్ ఆపరేషన్ చేశారు. సర్జరీ అయిపోయిన తర్వాత టూ అవర్స్లో నాకు మెలకు వచ్చిన తర్వాత మాట్లాడించారు. ఎలా ఉందని అడిగారు. నేను బాగానుందని చెప్పి ఆ తర్వాత నడవటానికి వీలవుతుందని చూడమని చెప్పారు. నేను ఫ్యూ స్టెప్స్ నార్మల్గా వేశాను. నాకు ఏమాత్రం పెయిన్ కనిపించలేదండి. నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేశారు. I'm very much thankful to the Star Hospital and Doctor Vishwak Sena Reddy గారు.
నుంచి వచ్చాను. నాకు వన్ ఇయర్ బ్యాక్ కూడా ఈ సమస్య ఉండింది. అప్పుడు కొంత మెడికేషన్తో కొంత రిలీఫ్ వచ్చింది. కాకపోతే వన్ ఇయర్ గడిచిన తర్వాత మళ్ళీ ఈ ప్రాబ్లం తిరిగి నాకు ఆ, మొదలైంది. కాబట్టి దీనికి ఫైనల్గా ఏదో ఒక మరి సొల్యూషన్ అవసరం అనిపించి న్యూరాలజీ డాక్టర్ను సంప్రదిద్దాం అనుకొని అనంతపూర్లోనే నేను న్యూరో ఫిజిషియన్ను సంప్రదించాను. ఆయన బాగా టెస్ట్ చేసి నాకు కాల్లో, నాకు కుడికాలు నొచ్చేది, కుడికాల్లో నొప్పి ఉండేది. ఆ కుడికాల్లో ఉంటే బాగా లిమ్స్ దగ్గర అంటూ చిన్న చిన్న డాక్టర్స్ దగ్గర సుత్తి మాదిరి ఉంటుంది కదా.
ఆ రిచ్ ఎక్స్పీరియన్స్ తోని మనం పేషెంట్ ఎక్స్పీరియన్స్ ని అన్ని గమనించి ఇంకా అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ద్వారా చేస్తే వీళ్ళకి ఎలా బాగుంటుంది అనేది ఆలోచన చేయడం జరిగింది. దాని ద్వారా the latest advancements తీసుకొని పేషెంట్స్ కి చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకొని సొసైటీకి ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం. సో దాంట్లో భాగంగా ఈ స్పైన్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది మనం చాలా ఫ్రీక్వెంట్ గా చూడడం జరుగుతుంది. సో సో ఈ మెడ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, కాళ్ళు తిమ్మిర్లు రావడము, చేతులు తిమ్మిర్లు రావడం, ఇవన్నీ కూడా చాలా తరచుగా మనం పేషెంట్స్ లో ఓపీలో వచ్చే పేషెంట్స్ లో చూడడం జరుగుతుంది అనమాట. ఈ ఇలాంటి లక్షణాలు ఉన్న ప్రతి పేషెంట్ కి సర్జరీ అవసరం లేదండి. ఏదైతే ఎక్కువ శాతం పేషెంట్స్ ని మనం మెడిసిన్స్ ద్వారా కానీ, ఫిజియోథెరపీ ద్వారా కానీ వాళ్ళకి రిలీఫ్ దొరుకుతుంది. ఒకవేళ ఒత్తిడి చాలా తీవ్రంగా ఉంది, నరం బాగా ఒత్తుకుపోతుంది, మందుల ద్వారా కానీ ఫిజియోథెరపీ ద్వారా కానీ రిలీఫ్ రావట్లేదు అంటే లాస్ట్ ఆప్షన్ సర్జరీ అనేది మనం చెప్పడం జరుగుతుంది. ఒకవేళ సర్జరీ చేయాల్సిన పరిస్థితి ఉంటే కనుక ముందు కాలం లాగా ఓపెన్ సర్జరీ చేయకుండా ఈ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఏదైతే ఎండోస్కోపిక్ ఒక కెమెరా పంపించి చిన్న కాటు ద్వారా చేసే ఆపరేషన్స్ ఇవి. సో మనం యాక్చువల్గా ఉన్న ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి చిన్న కెమెరా పంపించి మనము ఆ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా ఆ నరాన్ని మీద పడే ఒత్తిడిని తొలగించగలుగుతాం. ఒకవేళ గనక పాత పద్ధతి చూస్తే ఈ యాక్చువల్ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి ఏదైతే మనం సర్జరీ చేయాలో పైనుంచి లోపలికి వెళ్ళాలి కాబట్టి నార్మల్ టిష్యూ డ్యామేజ్ అనేది ఎక్కువ జరుగుతుంది. దానివల్ల పేషెంట్ రికవరీలో టైం పడుతుంది అనమాట. సో ఇవన్నీ మనము ఈ ఎండోస్కోపీ ద్వారా అవాయిడ్ చేస్తున్నాం కాబట్టి పేషెంట్ రికవరీ అనేది చాలా ఫాస్ట్ గా ఉంటుంది. బ్యాక్ టు నార్మల్సీ అంటే నెలల తరబడి, వారాల తరబడి మనం పేషెంట్ ని బెడ్ రెస్ట్ తీసుకోమనడం, చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి at the earliest we can send back the patients to their normal activities. కాబట్టి ఈ ఈ ఈ మెసేజ్ మనం సొసైటీలో ఇవ్వాలి కా ఇవ్వాలనే ఆలోచనతోనే ఈ ప్రోగ్రామ్ ఈరోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది.
ఎక్కువైపోయినాయి. ఈ స్పైన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవడంతో పాటు వాటిపైన అపోహలు కూడా ఈక్వల్గా పెరిగిపోయినాయి. స్పైన్ ప్రాబ్లమ్స్ అసలు సొల్యూషన్స్ ఉన్నాయా లేవా, ఉంటే what type of solutions ఉన్నాయి అనేది లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మనకి ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి అనుమానం. సో అలాంటి అనుమానంతో వచ్చిందే ఈ ఈ స్టార్ హాస్పిటల్ ఏదైతే ఇవాళ గ్రాండ్ గా, ప్రౌడ్ గా లాంచ్ చేస్తున్నటువంటి ఎండోస్కో అడ్వాన్స్డ్ ఎండోస్కోపిక్ స్పైన్ సెంటర్ అనేది ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. డాక్టర్ విశ్వాక్సేన్ గారి నాయకత్వంలో దాదాపు రెండు వందల పైచిలుకు ఈ అడ్వాన్స్డ్ ఎండోస్కోపిక్ స్పైన్ సెంటర్ ఏదైతే స్టార్ట్ చేయడానికి దానికి మూల కారణం ఏదైతే ఉందో, ఈ చేసే ముందే ఒక దాదాపు రెండు వందల పేషెంట్స్ పైన ఆపరేట్ చేయడం జరిగింది. నూటికి నూరు శాతము వాళ్ళకి పూర్తిగా రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే ఈ ఎండోస్కోపీ స్పైన్ సెంటర్ స్టార్ట్ చేస్తే బాగుంటది, so that we are not going to mislead any of the patients or population అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. సో ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, not that every spine problem requires or land up into surgical solution. Doctor గారు చెప్పినట్లుగా నూటికి ఎనభై శాతం వరకు స్పైన్ ప్రాబ్లమ్స్ మనం మెడికల్ గా కానీ కన్జర్వేటివ్ గా మేనేజ్ చేయవచ్చు, provided you should land up in a right person. మంచి డాక్టర్ గారి దగ్గరికి ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్ ని సరిగా అర్థం చేసుకుని హోలిస్టిక్ వేలో ట్రీట్ చేయగలరో వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్లయితే మనకి కరెక్ట్ గా సొల్యూషన్ దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ ఈ ఇనిషియేటివ్ ని స్టార్ హాస్పిటల్స్ ఈ రోజు గ్రాండ్ గా లాంచ్ చేయడం జరిగింది. సెకండ్, ఒకవేళ సర్జరీ ట్వంటీ పర్సెంట్ ఎవరైతే ఈ సర్జరీ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి సర్జరీ అయిన తర్వాత shall we able to provide them a quality of life, అది కూడా ఆలోచించాలి మనం. సో ఆలోచించిన తర్వాతనే ఈ రెండు వందల పైన రెండు వందల పైచిలుకు ఎవరైతే పేషెంట్స్ కి దిగ్విజయంగా సక్సెస్ఫుల్ గా ఆపరేట్ చేసి వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇచ్చిన తర్వాతనే we thought we'll grandly announce అనుకున్నాము. ఇవాళ రెండు వందలు దాటిన తర్వాతనే నాకు నలుగురు పేషెంట్స్ ను కూడా మీకు ప్రజెంట్ చేయడం జరిగింది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతున్నారు. కాబట్టి మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా స్టార్ హాస్పిటల్ కోరుకునేది ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా ఈ సమాచారాన్ని అందించాలి. ఫస్ట్ ప్రతిదానికి మనకి సర్జికల్ సొల్యూషన్ కాదు, ఒపీనియన్ తీసుకోండి, కన్జర్వేటివ్ గా మేనేజ్ చేయొచ్చు. కన్జర్వేటివ్ గా మేనేజ్ చేయలేనప్పుడు మాత్రమే మనకి best of the best fantastic surgical solutions ఈ వెన్నుపూసకు సంబంధించినవి మన స్టార్ హాస్పిటల్స్ అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం అయితే లేదు. ఎటువంటి స్పైన్ రిలేటెడ్ సమస్యలు కూడా మనకి ఈజీగా సొల్యూషన్స్ ఉన్నాయి. కంప్లీట్ గా పేషెంట్స్ కి ఫ్రెండ్లీ సర్జరీస్ అంటాం మేము. పేషెంట్ కి ఎటువంటి అసౌకర్యం కానీ పెయిన్ లాంటిది అలాంటిది లాంగ్ రన్ లో లాంగ్ స్టాండింగ్ పెయిన్ అట్లాంటిది ఉండదు. ఇమీడియట్ గా ఇన్స్టంటేనియస్ రిలీఫ్ లాంటిది దొరుకుతుంది ఇలాంటి ఈ మంచి సర్జరీస్, ఎండోస్కోపిక్ సర్జరీస్ వల్ల. తర్వాత హాస్పిటల్ స్టే కానీ, హాస్పిటల్ రిలేటెడ్ అక్వైర్డ్ ఇన్ఫెక్షన్స్ అంటాం మేము, వాటికి సంబంధించిన వా- అవకాశాలు కూడా అసలు ఆల్మోస్ట్ ఉండవని చెప్పొచ్చు. ఒక రెండు వారాల నుంచి మూడు వారాల లోపు పే- ఎవరైతే ఈ ఆపరేషన్ చేయించుకున్నారో వాళ్ళు they they are no longer a patients. వాళ్ళు మళ్ళీ వాళ్ళ యొక్క సాధారణమైన జీవితాన్ని ఎటువంటి అభ్యంతరం లేకుండా సాధించవచ్చు. కాబట్టి సో ఈ గొప్ప అవకాశాన్ని మన ఆంధ్ర రాష్ట్రాలు, ఈ తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా విరివిగా ఎవరికైతే అవసరమైందో వాళ్ళు ఉపయోగించుకోగలరని, వాళ్ళ జీవితం యొక్క ఆ ఏదైతే క్వాలిటీ లైఫ్ ఉందో వాటిని కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇలాంటివి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి స్టార్ హాస్పిటల్ నుంచి మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం.